హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను కాకరకాయ కూర చేసి చూపించబోతున్నానండి. కాకరకాయ కూర అంటే చేదుగా ఉంటుందని చాలామందికి నచ్చదు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, లొట్టలేసుకొని మరీ తింటారు. చేదుండదు, చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ కాకరకాయ కూర. పదండి. ముందుగా కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మరీ సన్నంగా కట్ చేసుకోకండి, కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. మీకు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సన్నంగా కట్ చేసుకున్నారనుకోండి, ఫ్రై చేసినప్పుడు అవి బ్రేక్ అయిపోతాయి, అందుకే కొంచెం తిక్కుగా ఉండాలి. అలాగే లోపల పిక్కలు కూడా తీసేసుకోవాలి. మీరు చక్రాల్లాగా కట్ చేయక ముందే, అంటే మొత్తం కాకరకాయ లోపల మీరు పిక్కలు తీసుకొని అప్పుడు మీరు చక్రాల్లాగా కట్ చేసుకోవచ్చు. లేకపోతే కట్ చేసిన తర్వాతైనా మీరు ఈ పిక్కలన్నీ తీసేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ శనగపప్పు, ఒక వన్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక వన్ టీ స్పూన్ ధనియాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. అలాగే జీడిపప్పు ఒక ఆరేడు తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది గ్రేవీ అనేది. సో ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. లాస్ట్లోని వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు లాస్ట్లోనే వేసుకోండి, ఎందుకంటే తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి, తొక్క తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు, కొంచెం కరివేపాకు. ఎండుమిరపకాయలు కూడా మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడితే. సో ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత ఇదంతా తీసుకొని చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా చేసుకోండి, కొంచెమే అనమాట. ఇలా పౌడర్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాకరకాయ మనం కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా కాకరకాయ ఫ్రై చేసిన వల్ల కాకరకాయ చేదు లేకుండా ఉంటుందండి, అండ్ చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఈ కాకరకాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ ఉంది కదా, మీరు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదనుకోండి అదే ఆయిల్లోనే మీరు చేసుకోవచ్చు అనమాట. నాకైతే చక్కగా ఆయిల్ ఉంది కాబట్టి నేను ఇంకా ఆయిల్ వేసుకోలేదండి. అలాగే ఒక గిన్నెలోని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అంటే నానబెట్టుకున్నారనుకోండి తొందరగా గుజ్జు అనేది వచ్చేస్తుంది అనమాట. ఐదు నుంచి పది నిమిషాలు అంతేనండి.
అలాగే అదే కడాయిలో ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా చూడండి, మంచి కలర్ వచ్చేసింది కదా, కొంచెం దగ్గర కూడా అయిపోయింది ఉల్లిపాయలు. ఇప్పుడు ఒక పెద్ద టమోటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటో వేసిన వెంటనే ఉప్పు వేసుకున్నాను అనుకోండి, టమోటో తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. అలాగే కొంచెం పసుపు ఇంకా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే టమాటో ప్యూరీ కూడా వేసుకోవచ్చండి. ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నా సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు గరిటెతో కొంచెం ప్రెస్ చేసుకొని మనం పొడి చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పొడంతా వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఈ పొడిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాతే మీరు మనం ఆల్రెడీ కాకరకాయని ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకోవాలి. అలాగే చింతపండు రసం కూడా వేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ కప్పున్నర వాటర్ వేసుకున్నానండి. సో వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ ఒక వన్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో అనమాట. ఎనిమిది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఎలా సపరేట్ అయింది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఈ కర్రీ అనమాట. ఇప్పుడు పైన పచ్చిమిరపకాయలు ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి, కొంచెం కొత్తిమీర. అంతేనండి, రెడీ అయిపోయింది కాకరకాయ కూర. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే అబ్బబ్బా! ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చిందనుకోండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.